Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మను పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ విధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమునాగిన ఉన్నతి కోసం.
ఆంధ్రుల కల అమరావతి కోసం పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్ల తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్ల తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు.
ఈరోజు ముప్పై మూడు ముప్పై ఏడు డివిజన్స్లో మేము తిరగటం జరిగింది. ఇక్కడ కూడా పబ్లిక్లో ఎటువంటి అందరూ కూడా సంతృప్తిగా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం విధానాలు కానీ అదేవిధంగా పథకాలు కూడా అందరికి కూడా తల్లికి వందనం కావచ్చు, పెన్షన్లు అవ్వచ్చు, ఈరోజు రేషన్ కార్డులు అవ్వచ్చు, అన్నీ కూడా వాళ్ళకందరికి కూడా రావటం చాలా సంతోషంగా వాళ్ళంతా కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంది. కాకపోతే పెన్షన్లు ఇంకా కొంతమందికి ఎందుకంటే ఓపెన్ చేయలేదు కాబట్టి కొంతమందికి పెన్షన్స్ కానీ ఇల్లు పట్టాలు కానీ ఇలాంటి సమస్యలు ఉన్నాయి. అదే డ్రింకింగ్ వాటర్ లాస్ట్ ఉండే వాళ్ళకి వాళ్ళకి కూడా రాలేదని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. తప్పకుండా అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. డ్రైన్లో కూడా శానిటేషన్ విషయంలో కూడా ఇంప్రూవ్ చేసాం. శానిటేషన్ ఇంకా కూడా బాగా చేయాలని చెప్పి కూడా చెప్పాం. కాబట్టి ఇవన్నీ ఏదైతే ఈరోజు పబ్లిక్ గ్రీవెన్స్లో కూడా అన్నీ కూడా నోట్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్ చేసే పద్ధతిలో మేము ముందుకు వెళ్తున్నాం అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే, నగరాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలో అదే విధంగా ఇంట్లో సమస్యలు కూడా పోవాలి. ప్రతి ఇంట్లో కూడా ఎప్పటి నుంచో ఇబ్బందులు పడతా ఉండే కూడా అవన్నీ కూడా పోవాల్సిన అవసరం ఉందని చెప్పి డోర్ టు డోర్ స్టెప్కి వెళ్తాము. మా డివిజన్ ప్రెసిడెంట్లు కానీ, మా బూత్ ప్రెసిడెంట్లు కానీ, అదేవిధంగా మా క్లస్టర్స్ కానీ పార్టీ వాళ్ళంతా ఉన్నారు. ఇంటింట్లో సమస్యలు కూడా సచివాలయాన్ని కూడా వెళ్ళమన్నాం. వాళ్ళు కూడా ఇంట్లో సమస్యలు కూడా ఏదైతే ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే పెన్షన్స్ ఏదైనా కారణాల చేత రాకుండా ఉందా, రేషన్లు రాకుండా ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా చూసే విధంగా ఈరోజు తీసుకెళ్తున్నామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మేము ఇప్పుడు దాదాపు సిక్స్టీ పర్సెంట్ వరకు మేజర్ సమస్యలు రాలా. ఒక యాభై ఇళ్ళకి వెళ్ళామంటే ఒక ఆరు ఏడు ఇళ్లలో మాత్రం మాకు స్థలం లేదు, స్థలం పట్టాలు ఇవ్వండి అని అడిగే పరిస్థితులు ఉన్నాయి. మేము ఇంకా నెక్స్ట్ మళ్ళా వచ్చేటప్పుడు ఈసారి ఒక మళ్ళా వన్ ఇయర్ తర్వాత వస్తే ఏ సమస్యలు కూడా ఉండకూడదు, ఉండకుండా ఉండే విధంగా మేము కూడా చర్యలు తీసుకుంటాం. తప్పకుండా కూడా మార్పు అనేది తీసుకొస్తాం. డివిజన్లకు వచ్చిన తర్వాత లోపలికి వస్తే కూడా ఎక్కడ కూడా చెత్త అనేది కనపడకూడదు. శానిటేషన్ కరెక్ట్గా ఉండాలి, డ్రింకింగ్ వాటర్ స్ట్రీమ్ లైన్ అవ్వాలి, లైటింగ్ స్ట్రీమ్ లైన్ అవ్వాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు నీట్గా ఉంది. ఈరోజు ఇప్పుడు కూడా బాగా చేస్తా ఉన్నాం. కాబట్టి దానికి తగ్గట్టుగా ఇంకా కూడా మేము జాగ్రత్తలు తీసుకొని ఇంకా పబ్లిక్లో ఏ ఇబ్బంది రాకుండా చూసేదానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం.